హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అగ్నిహోత్రం గురించి మళ్ళీ డీటెయిల్డ్గా చెప్పమని ఒకసారి కామెంట్లో అడిగారు. సో అగ్నిహోత్రం గురించి చూపిస్తున్నానండి. అగ్నిహోత్రానికి ముందు కావాల్సింది ఆవు పిడకలు. చూడండి, నేను వీటిని ఇక్కడ మీకు నేను మట్టి పాత్ర తీసుకున్నాను. మీకు ఇత్తడిది లేదా రాగిది పిరమిడ్ షేప్లో ఉన్నది కావాలి అనే ఏమీ లేదు. మీకు పూజా సామాన్లు దొరికే కొట్టులో ఈ మట్టిది దొరుకుతుంది. దీన్ని తెచ్చుకుని ఈ మట్టి కొంపటిని ఇందులో నేను నా చేతులతో నేను చేసుకున్నానండి ఈ ఆవు పిడకలు. ఈ ఆవు పిడకలు ఇది ఓన్లీ గోమయమే, ఇందులో నేనేం యాడ్ చేయలేదు. గోమయాన్ని పిడకలుగా చేసి ఎండబెట్టి ఇక్కడ పెట్టాను, ముక్కలు చేసి ఇలా పెట్టాను.
అమ్ములు.